చాలా మందికి మేకప్ చేశారు కానీ బట్ మీరు స్పెషల్గా మీకు ఒక ఐడెంటిటీ వచ్చింది.
హ్మ్.
సో అది ఎలా క్రియేట్ అయింది ఐడెంటిటీ అనేది?
అంటే నేను స్టార్టింగ్ నుంచి పెద్ద పెద్ద ఛానెల్స్‌లోనే పెద్ద పెద్ద వారితోనే చేస్తూ వచ్చాను. తర్వాత జానకతోని చేశాను. సో, అక్క కంటిన్యూగా నాకు 3 ఇయర్స్ అవుతుంది అక్కతో చేయబట్టి.
ఓకే.
జానకతోని 3 ఇయర్స్ చేస్తున్నాను ఇప్పుడు కంటిన్యూ స్టిల్. సో, మళ్ళీ అందులో 'డీలో' కూడా నేనే చేశాను. సో, అలా అక్క ఎక్కడైనా సరే అరవిందే బాగా చేస్తాడని చెప్పేసి అక్కనే ఎక్కువ ప్రిఫర్ చేయడం వల్ల ఈ అక్క చాలా ఫేమస్ కదా! సో, అలాగా నేను కూడా ఐడెంటిఫై అవుతూ వచ్చాను అట్లా ఎక్కువగా పాపులారిటీ.
ఓకే. సో ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
హ్మ్.
ఆ ఫీమేల్ మేకప్ ఆర్టిస్ట్ల కంటే మేల్ మేకప్ ఆర్టిస్ట్లకే ఎక్కువ వెయిట్ ఉంటుందంట వింటున్నాను, నిజమేనాది?
వెయిట్ మీన్స్
వెయిట్ మీన్స్ అంటే క్రేజ్, వీళ్ళకంటే వీళ్ళు బాగా చేస్తారు వీళ్ళు అంటే ఆ టైప్ ఆఫ్ వెయిట్.
అవును. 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 ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చిన వెంటనే వర్క్ స్టార్ట్ చేస్తా ఉంటాం. సో, ఫీమేల్ makeup artist ఎట్లా అంటే తనని తను చూసుకోవాలి. ఎందుకంటే లైక్ మేము ఇప్పుడు వచ్చామనుకో, నేను ఇన్ టైమ్‌లో ఉంటాను. ఇన్ టైమ్‌లో ఉండి ఏ ఫ్రెష్ అప్ అవ్వాలి ఇవన్నీ చూసుకోకుండా ఫస్ట్ మన వర్క్ అవ్వాలి కంప్లీట్‌గా అని చెప్పేసి మనం అనుకుంటాం. సో, తనేంటంటే మనల్ని మనం క్యారీ చేసుకోవాలి కదా! మనం ఇట్లా ఒక నీట్‌గా ఉండాలి. అంటే మేమేంటంటే ముందు నుంచే బస్‌లో గానీ, ట్రావెల్ అవుతున్నప్పుడే మేము రెడీ అవుతూ వచ్చేస్తాం. కానీ వాళ్ళు అలా అవ్వలేరు కదా! అమ్మాయి కదా! సో, అవన్నీ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో, అలా వచ్చిన తర్వాత రెడీ అవుతానంటే వాళ్ళు ఒప్పుకోరు. అలా ఇవన్నీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటా ఉంటారు. అది ఇది అని చెప్పేసి కొంచెం అనుకుంటా ఉంటారు. బట్ వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు మేకప్.
ఓకే, చేస్తారు, బట్ మగవాళ్ళు ఎక్కువ చేస్తారని విన్నాను.
అలా.
అండ్ ఇంకొకటి ఆర్టిస్టులు అయినా సో డాన్సర్స్ అయినా ఎవరైనా సరే ఒక మేకప్ నీడ్ ఉందంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫీమేల్ మేకప్ ఆర్టిస్టుల కంటే మేల్ మేకప్ ఆర్టిస్టులని ఎక్కువ ప్రిఫర్ తీసుకుంటున్నారు.
అవును.
సో దానివల్ల మీ వల్ల వాళ్ళకి డ్యామేజ్ జరుగుతుందని చెప్పొచ్చా మేకప్ నేర్చుకున్న వాళ్ళకి?
అస్సలు కాదు. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్‌గా వర్క్‌లో మనం ఇప్పుడు 100% ఇస్తే 100% పిలుస్తారు. ఇప్పుడు నేను చూసిన ఫోక్ ఇండస్ట్రీలో చాలా మంది ఫీమేల్ మేకప్ ఆర్టిస్టులు కూడా ఉన్నారు.
ఓకే.
సో, నేను కూడా చాలా మందిని ప్రిఫర్ చేశాను కూడా. నేను వెళ్ళలేని చోట నేను ఆ అబ్బాయి కంటే అమ్మాయిలనే ఎక్కువ ప్రిఫర్ చేశాను. ఎందుకంటే వాళ్ళకు వర్క్ రావాలి అని. మరి అప్పుడు నాకు ఏం అలా అనలేదు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు అలా చేస్తారు, ఇలా చేస్తారు. నేను పంపించిన ప్రతి makeup artist కూడా చాలా బాగా చేసిందని అన్నారు.
ఓకే.
అలా.
సో అలా అనమాట.
సపోర్ట్ చేస్తే ఎక్కువ వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంటది అంతే.
ఓకే. సో ఇప్పుడు అంటే ఫోక్ డాన్సర్సే కానీ వేరే ఆర్టిస్టులు ఎవరైనా ఒక్కొక్క స్కిన్ టోన్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో మీరు అందరికీ ఒకే టైప్ ఆఫ్ మేకప్ సింక్ చేస్తారా ఫేస్కి, లేదంటే వాళ్ళ ప్రోడక్ట్ వాళ్ళే తెచ్చుకుంటారా
అవును. లేదు, మా ప్రోడక్టే అన్నిటికి.
కంప్లీట్గా?
కంప్లీట్‌గా మా ప్రోడక్టే. బట్ ఏ స్కిన్ టోన్‌కి ఏది మ్యాచ్ అవుతదనేది పర్ఫెక్ట్‌గా నేర్చుకోవాలి first of all.
Okay.
So, పర్ఫెక్ట్‌గా నేర్చుకున్నామంటే ఈజీగా వేయొచ్చు. కొంతమంది దగ్గర కంప్లెయింట్స్ వస్తా ఉంటాయి.
అవును.
సో, మీరు చూసినట్టయితే ఇప్పటివరకు మనకు కంప్లెయింట్స్ తక్కువగా ఉంటాయి. మాక్సిమం ఉండవు కూడా. అందుకని అలానే పాపులారిటీ అవుతారు. మనము వర్క్ 100% ఇచ్చామనుకో, నెక్స్ట్ షూట్స్ కూడా మనల్ని ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు నేను ఖాళీ లేకుండా కంటిన్యూగా చేస్తున్నా అంటే రీజన్ కూడా అదే.
మనం 100% ఇస్తే 100% వర్క్ వస్తది.
ఓకే. సో ఓన్లీ మీరు it side folk industry సైడే కాకుండా మనకి పెళ్ళిళ్ళకి వీటికి makeup artist బుకింగ్స్ కూడా వస్తుంటాయి. సో అవి కూడా చేస్తుంటారా?
అవును. యాక్చువల్‌గా నేను wedding makeup artist first.
Okay, first wedding makeup artist.
అవును. ఆ 5 ఇయర్స్ చేశాను. వెడ్డింగ్సే చేసేది.
ఓకే, ఎన్ని ఇయర్స్ అయింది మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చి, మేకప్ ఫీల్డ్లోకి?
నేను మేకప్ ఫీల్డ్‌లోకొచ్చి 8 ఇయర్స్ అవుతుంది.
ఓకే.
సో, ఇండస్ట్రీకొచ్చి 5 years అవుతుంది.
Okay. So first wedding makeups.
Wedding makeup artist Aravindh.
Okay, దాని తర్వాత మళ్ళీ
దాని తర్వాతనే ఈ folk industry makeup artist Aravindh.
Okay. So స్టార్టింగ్లో అమౌంట్ ఇవ్వకపోయినా ఇలా కొలాబరేషన్లో కొన్ని చేస్తుంటారు కదా, అలా ఏమైనా చేస్తారా మీరు?
ఆ! నేను చేయలేదు.
చేయలేదా? డైరెక్ట్ అమౌంట్తోనేనా?
స్టార్ట్ అంటే నా లక్ ఏంటంటే ఫస్ట్ నుంచి నేను వెడ్డింగ్ కదా! సో, వెడ్డింగ్ ప్రమోషన్ అంటే వెడ్డింగ్ ప్రమోట్ చేసుకుందాం అని చెప్పేసి ఒక సెలబ్రిటీతోని ప్రమోట్ చేసుకోవాలి అనుకున్నాను నేను. తర్వాత అదే సెలబ్రిటీ నన్ను ఇట్లా షూట్ ఉంది వస్తారా అని అడగడం జరిగింది. సో, ఆ! వస్తానండి. వాళ్ళు పేమెంట్ ఇస్తారండి ఇంత అంటే, తక్కువ పేమెంట్ అంటే ఆ! ఓకే పర్వాలేదు. పేమెంట్ అయితే వస్తుంది కదా! అని నేను అనుకున్నాను. అలా ఎంట్రీ ఇవ్వడమే పేమెంట్‌తోనే ఎంట్రీ ఇచ్చాను నేను. ఇంకెక్కడ నాకు కొలాబరేషన్స్ అవన్నీ నాకు రాలేదు.
అంత అవసరం రాలేదు నీడ్. సో బేసిక్గా మీరు పల్లెటూరేనా లేదంటే సిటీ నుంచి వచ్చారా జనరల్గా మీరు చిన్నప్పటి నుంచి బార్న్ అండ్ బాటమ్?
పల్లెటూరే మాది.
సో మీ పల్లెటూరులో ఫస్ట్ మీరు makeup artist అన్నప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు?
హ్మ్.
మేకప్ వేయడం ఏంది, పౌడర్లు రుద్దడం ఏంది, ఈ టైప్ ఆఫ్ కామెంట్లు ఎప్పుడైనా మీరు విన్నారా?
నాకెక్కువ రాలేదు.
ఓకే.
ఎందుకంటే నేను ఆల్రెడీ మగ్గం వర్క్ ఉంటది కదా!
ఓ, మీకు అది కూడా వచ్చా?
నేను మగ్గం వర్క్ అరవింద్ మగ్గం వర్క్ బొటిక్ అని చెప్పేసి మా ఇంట్లోనే పెట్టుకున్నాను.
ఓకే.
సో, అప్పుడు మాది మందమర్రి.
ఏ ఊరు మీది అసలు? ఆహా, ఇక్కడే.
ఆ!
ఓకే.
సో, మాది మంచిర్యాల డిస్ట్రిక్ట్ మందమర్రి. అక్కడ నేను అరవింద్ బొటిక్ పెట్టుకున్నాను. అరవింద్ మగ్గం వర్క్ బొటిక్. చాలా పాపులారిటీ వచ్చింది. చాలా అంటే చాలా అందరికి తెలుసు. సో, ఇప్పుడు మా ఊర్లో కూడా అరవింద్ makeup artist కంటే అరవింద్ మగ్గం వర్క్ అంటేనే గుర్తుపడతారు.
ఓకే.
మనకి ఇండస్ట్రీ పరంగా అరవింద్ makeup artist కానీ మా ఊరు మొత్తం అరవింద్ మగ్గం వర్కే తెలుసు. సో, అలా ఆ మగ్గం వర్క్‌తోని సహా మళ్ళీ మేకప్ కూడా కంటిన్యూ చేశాను. అప్పుడు ఇంకా రిమార్క్ ఏం లేదు. తను డిజైనరు ఆల్సో makeup artist అంతే తప్ప ఎక్కువ నాకు నెగటివిటీ ఎక్కడ రాలేదు.
ఓకే. రాలేదు. ఇప్పుడు రన్ అవుతుందా మగ్గం వర్క్ అక్కడ?
ఆ! రన్ అవుతుంది.
రన్ అవుతుందా ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర.
సో అంటే బాయ్స్ అంటే బేసిక్గా నీకు ఇంత ఆర్ట్ మీద ఇంత ఉన్నప్పుడు ఏ మోడలింగ్కి వెళ్ళడమో లేకపోతే సంథింగ్ వేరే చూసుకుంటారు. బట్ ఈ మేకప్ ఎందుకు నేర్చుకోవాలి, ఈ బేస్డ్ ఎందుకు రావాలనిపించింది?
నేను మోడలింగ్ కూడా చేస్తాను కదా!
ఓకే. అక్కడక్కడ చూసాను కొన్ని కొన్ని.
చూసాను.
బట్
జస్ట్ స్టార్టింగ్ ఇప్పుడు అంతే. అంతకుముందు యాడ్ షూట్ చేశాను గానీ అది ఎక్కువ పాపులారిటీ రాలేదు. సో, తర్వాత మోడలింగ్‌కి ఎంట్రీ ఇచ్చి మామూలు మామూలుగా చేస్తున్నా. మోడలింగ్‌లో రీసెంట్‌గా నేను నా కాస్ట్యూమ్ విన్ అయింది కూడా first place.
Okay.
Costume designer కదా! సో, డిజైన్ చేశాను నేను ఒక మోడల్‌ని తీసుకొని 3 మెంబర్స్. సో, నా బ్రదర్ ఒకరు, ఇంకొకరు మా ఫ్రెండు.
ఓకే.
ఇంకో అమ్మాయి మన ఫోక్ ఇండస్ట్రీ నుంచి సిరి రాహులాచారి తెలుసు కదా! సో, తనని తీసుకున్నాను. కాస్ట్యూమ్ నేను డిజైన్ చేసి మొత్తం stitch, hand stitched only. Machine లేకుండా హ్యాండ్ స్టిచ్డ్. ఎక్కడ ఎవ్వరు కూడా నేను చేశాను.
మీరు చేశారా? ఓ my God! ఒకసారి ఫొటోస్ ఉన్నాయా అవేమైనా?
ఆ! ఉన్నాయి. నేను చూపిస్తాను.
ఒకసారి చూపించండి చూద్దాం.
అది ఏది మిషన్ వాడలేదు.
హే.
ఆ కాస్ట్యూమ్ మొత్తంలో ఎక్కడ కూడా మనము మిషన్ యూజ్ చేయలేదు. ఓన్లీ హ్యాండ్ సూది.
ఓకే. ఇవి ఇండివిజువల్ పిక్స్ ఉంటే పంపించండి ఒకసారి.
ఆ!
నిజంగా చాలా బాగుంది. చాలా అంటే డిజైనర్ వేర్ లాగా ఉంది. అది ఎట్లా అంటే ఐడియా అవన్నీ తీసుకోవాలని ఎలా వచ్చింది అసలు?
ఆ! నాకు ఆల్రెడీ ఐడియా ఉంది ఫస్ట్ నుంచి. నేను డిజైనింగ్ ఫీల్డ్ కదా! సో, ఈజీగా నాకు అది వస్తది. థాట్ వస్తది. అట్లా.
సో ప్రీ వెడ్డింగ్ కి కూడా ఇలా కావాలి అంటే చేసేస్తారు.
అలా డిజైన్ చేస్తాను నేను. చాలా బాగా డిజైన్ చేస్తాను. బట్ ఏంటంటే మేకప్‌లో ఎక్కువ పాపులారిటీ ఉండేసరికి నేను మేకప్‌లోనే ఆగిపోయాను అంతే.
మరి బొటిక్ ఎందుకు పెట్టట్లేదు హైదరాబాద్ లో?
హైదరాబాద్‌లో బోటిక్ పెట్టాలంటే చాలా మనీ ఇష్యూస్ ఉంటాయి కదా!
మనీ ఇష్యూస్ పక్కన పెడితే నీ దగ్గర చాలా టాలెంట్ ఉంది కదా, అదెందుకు యూజ్ చేయట్లేదు?
అవును. ముందు ముందు ఎవరైనా సపోర్ట్ చేస్తే 100% పెడతాను.
పెట్టండి, మాలాంటి వాళ్ళకు కూడా అప్పుడప్పుడు చేసి పెడతారు. కానీ ఎంత బాగుంది అసలు ఆ కాస్ట్యూమ్, లిటరలీ చాలా బాగుంది. కాస్ట్యూమ్కే ఇచ్చేయచ్చు మార్క్స్ అన్ని కూడా.
హ్మ్.
అండ్ ఇంకొకటి బేసిక్గా మీరు మేకప్ ఆర్టిస్ట్కి వెళ్తే పేమెంట్స్ ఎలా వస్తాయి మీకు?
అవును.
ఎంత ఉంటుంది పేమెంట్స్ నార్మల్ అంటే ఎలా?
నార్మలే ఉంటది పేమెంట్స్. అంటే ఫోక్ ఇండస్ట్రీ కదా! సో, ఇండస్ట్రీ పరంగా మన ఫిల్మ్ ఇండస్ట్రీ కంటే ఫోక్ ఇండస్ట్రీలో ఎక్కువ ఇస్తారు మనీ.
ఓకే.
ఎందుకంటే కార్డు ప్రైస్ చూస్తే ఒకలాగుంటది. సీరియల్స్‌కి గానీ, మూవీస్‌కి గానీ అలానే ఇస్తారు. కానీ ఫోక్ ఇండస్ట్రీలో అలా కాదు. ఎవరికి పాపులారిటీ ఎక్కువుంటే వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇద్దాం, వాళ్ళు మంచిగా చేశారు కదా! అని ఎక్కువ కూడా ఇచ్చేస్తారు.
ఓకే.
సో, అలా.
సో మీకెంత ఇస్తారు మీకు అలాగా?
పేమెంట్స్ అనేది అది నాకు సరిపోతది సరి.
హైడా?